దానికి వాళ్ళు ఈ వివరాలు అనేటివి ప్రకటించడం లేదు, బయటకు ఇవ్వడం. ఇప్పుడు ఈ ఈ విరాళాలకు సంబంధించిన వివరాలను SBI
prem sagar rao గారి నాయకత్వం, prem sagar rao గారి నాయకత్వం, prem sagar rao గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయక సోనియమ్మ గారి నాయకత్వం.
గత సంవత్సరం సంవత్సరం నుండి చూసుకుంటే ఇప్పటికీ పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఈడీ కేంద్ర ప్రభుత్వ చెక్కు చేతుల్లో, నరేంద్ర మోడీ చెక్కు చేతుల్లో నడుస్తుంది కాబట్టి ఈ రోజు కవితను కూడా ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్, నరేంద్ర మోడీ ఒక్కటే కాబట్టి ఈ రోజు ఇక్కడ గల్లీలో గల్లీలో గొడవ చేసుకుంటారు, లొల్లి పెట్టుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ ఢిల్లీ పోయి కలుస్తారు. ఈ రోజు కేసీఆర్ ఓటేసినా కూడా ఒకటే, బీజేపీకి వేసినా ఒకటే, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఒకటే. దానికి నిదర్శనమే ఈ రోజు కవిత మీద ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దాన్ని కూడా ఒకరు దృష్టిలో పెట్టుకోవాలి. మరి రానున్న ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇవన్నీ కూడా ఎండగట్టాలి. బీజేపీ బీజేపీ చేసిన విధానాలను, బీజేపీ చేసిన ధరలను, అదేవిధంగా ఈ రోజు నల్లధనంతో అధికారంలో వచ్చిన దాన్ని కూడా అందరూ కూడా ఎండగట్టాలని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కార్యకర్త కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే.
పదిహేనున సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైతే BJP ఆరేండ్ల కింద ఎలక్టోరల్ బాండ్స్ని రూపకంగా పార్టీలు, రాజకీయ పార్టీలు విరాళాలు సేకరించవచ్చు అని ఆ ఎలక్టోరల్ బాండ్స్ ఇష్యూ చేసే అధికారం ఎస్బీఐకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఎలక్టోరల్ బాండ్ ప్రకారం ఎవరు విరాళాలు ఇస్తున్నారు, ఏ సంస్థలు విరాళాలు ఇస్తున్నాయి, ఆ వివరాలన్నీ గోప్యంగా ఉంచుతున్నారు కాబట్టి ఇది సమాచార హక్కు చట్టం ప్రకారం ఇది తప్పు అని చెప్పేసి ఆ వివరాలన్నింటిని కూడా పదిహేను రోజుల లోపల, అంటే నిన్న మార్చ్ ఆరు లోపల, మూడు వారాల లోపల మార్చ్ ఆరు అని చెప్పేసి స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పింది. అప్పటి వరకు ఎలక్షన్ కమిషన్కి ఆ వివరాలన్నీ ఎస్బీఐ ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ ఎలక్టరల్ బాండ్స్ ఎప్పుడైతే టూ థౌజండ్ ఎయిటీన్ జనవరిలో తీసుకొచ్చిండ్రు, దీన్ని ఎన్నికల సంస్కరణలు తీసుకొస్తాం మేము, ఎన్నికల సంస్కరణలు అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. దీని ప్రకారం ఇంతకుముందు ఏదైనా ఒక రాజకీయ పార్టీకి ఇరవై వేల కన్నా ఎక్కువ వైట్ అమౌంట్ విరాళం ఇవ్వాలని ఇవ్వడానికి లేదు. ఒకవేళ ఇస్తే వాళ్ళ వివరాలన్నింటిని కూడా బయటకు చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ ఎలక్టోరల్ బాండ్స్ విధానం ప్రకారం కొన్ని వేలాది కోట్లు BJP ఖాతాలో జమ అయినాయి. దాదాపు ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో యాభై ఆరు శాతం విరాళాలు BJP కు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని చూస్తే కేవలం పది శాతం, అలాగే మన టీఆర్ఎస్కి చూస్తే ఎనిమిది శాతం విరాళాలు వచ్చినాయి. అయితే రాజకీయ పార్టీలు ఏంటంటే వాళ్ళకి నచ్చిన, అంటే వాళ్ళకి ఎవరైతే ఫండింగ్ చేస్తున్నారో ఆ గ్రూప్స్కి, ఆ సంస్థలకి, ఆ వ్యక్తులకి ఉపయోగపడే విధంగా వీళ్ళు చట్టాలను రూపొందించి వాళ్ళకి లాభం చేసేట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు. మనం గతంలో చూసినాం, ఆదానీ సంస్థకి ఉన్న రైళ్లు కానీ, రోడ్లు కానీ, మొత్తం సీపోర్ట్లు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ ప్రతి ఒక్కటి కూడా మోడీ ప్రభుత్వం వాళ్లకు దోచిపెట్టడం అనేది జరిగింది. అయితే ఇదంతా ఉండకూడదు, ఇవన్నీ కూడా సమాచార హక్కు చట్ట ప్రకారం ఇది బయటకు తీయాలి, ఎవరెవరు ఏ పార్టీకి ఎంత విరాళాలు ఇస్తున్నారు అనేది చెప్పాలి, ఇది గోప్యంగా ఉంచడం అనేది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి సుప్రీంకోర్టు దాని మీద ఒక తీర్పును అనేది ఇవ్వడం జరిగింది. నిన్న మార్చి ఆరో తారీఖున ఎలక్షన్ కమిషన్ కి ఎస్బీఐ ఆ వివరాలని ఇవ్వడం ఇవ్వాలి. అయితే ఇప్పుడు ఎస్బీఐ ఏమడుగుతుందంటే మాకు జూన్ ముప్పై తారీఖు వరకు కూడా మాకు ఇవ్వండి టైం, మేము అప్పటి వరకు ఇస్తామని చెప్పి చెప్తుంది. అప్పటి వరకు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోతాయి, మళ్ళీ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఆ తర్వాత వీళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా పెద్ద ఎఫెక్ట్ పడేది ఏం లేదు. ఎందుకంటే గత గత ఎన్నికలు కూడా టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ లో BJP ఇట్లా విరాళాలు సేకరించి పెద్ద ఎత్తున కూడా జన ధనాన్ని పంపిణీ చేసి ఓట్లను కొనుగోలు చేసి గెలవడం జరిగింది. మళ్ళీ రేపు రాబోయే ఎలక్షన్స్ లో కూడా, పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా అదే పనిచేస్తుంది. అయితే దీనికి అడ్డుకట్ట వేయాలన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఒక నిర్ణయ ఒక తీర్పుని వెలువరిస్తే దాని ప్రకారం ఎస్బీఐ ఏ వివరాలు అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయో అవి ఎన్నికల కమిషన్ కి చెప్పాలి. ఆ తర్వాత ఎన్నికల కమిషన్ ఆ వివిధ ఆ వివరాలన్నింటినీ కూడా ప్రజలకు మార్చి పదమూడు లోపల తెలియజేయాలి. అయితే దీనికి విఘాతం కలిగించే విధంగా గవర్నమెంట్ని, ఇప్పుడున్న BJP పార్టీని, BJP గవర్నమెంట్ని వాళ్ళు వాళ్ళకు సహకరించే విధంగా మాకు ఇంకా టైం కావాలని అడుగుతుంది. ఇది అప్రజాస్వామికం. ఇట్లా నల్లధనాన్ని తెల్లధనంగా మార్చుకొని వేలాది కోట్ల రూపాయలు వాళ్ళ పార్టీ ఖాతాలోకి జమ చేసుకొని ఎలక్షన్స్ లో రకరకాల అవినీతికి పాల్పడడం అనేది చేస్తున్నారు. దీంతో ప్రజాస్వామ్యమే మంటగలిసిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి తప్పకుండా ఎస్బీఐ వివరాలని ఎలక్షన్ కమిషన్కి ఇవ్వాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ, మిగతా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్.